నమస్కారం, నా పేరు బిక్కి నాగలక్ష్మి, కళ్యాణదుర్గం మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్. గురువారం సాయంకాలం ఆరు గంటలు ఏడు గంటల సమయంలో శ్రావణి అనే ఒక మహిళ ఆత్మహత్య చేసుకుంది. ఎందుకు ఆత్మహత్య చేసుకొనిందంటే ఆమె భర్త, అత్త, మామ వేధింపుల వల్ల ఆ మహిళ చనిపోయింది. సార్ నా పరిస్థితి ఇదే అని పోలీస్ స్టేషన్ కి పోలీసులను ఆశ్రయిస్తే పోలీసులు పెద్ద మనుషులకి సపోర్ట్ చేస్తూ ఆ అమ్మాయికి న్యాయం చేసే పరిస్థితి ఆడ న్యాయం చేయని పరిస్థితి ఉంది. సార్ నా అత్త, నా మామ, నా భర్త నన్ను వేధిస్తున్నారు, దయచేసి నాకు న్యాయం చేయాలని ఆమె అడిగితే ఆమె మాట కూడా పట్టించుకోలే. ఆమె ఒక కంప్లైంట్ ఇచ్చింది. ఆ కంప్లైంట్ పేపర్ ఎక్కడుంది? ఆ కంప్లైంట్ పేపర్ ఇంతవరకు అయింది బయటకు తీయలేదు. బయటకు తీయమనండి. ఎందుకని ఒక మహిళకు మీరు న్యాయం చేసే చేయలేకపోయినారు? ఆమె నిండు గర్భిణి, ఒక కూతురుంది, మూడు సంవత్సరాల పాప ఉంది. ఒక మహిళకి కష్టం వస్తే అయ్యా నా పరిస్థితి దాన్ని పోలీస్ స్టేషన్ ఆశ్రయిస్తే పోలీసులే మహిళలకు కానీ ప్రజలకు కానీ న్యాయం చేయకపోతే ఎవరు ప్రజల కష్టాలు వస్తే ఎవరినని ఎవరి దగ్గర కానీ నా న్యాయం కోసం పోతుంది సార్. మీరే ఒకసారి ఆలోచించండి. ఆమె ఒక గర్భిణి. ఈ రోజు ఆమె వాంగ్మూలం ఏదైతే ఒక రికార్డింగ్ ద్వారా ఇచ్చిందో, ఆమె వాళ్ళ పేర్లు ఏమైతే చెప్పిందో వాళ్ళకి ఖచ్చితంగా శిక్ష పడాల. ఏ మీకు ఒక అమ్మ ఉంటుంది, చెల్లి ఉంటుంది, కూతురు ఉంటుంది. ఆమె కూడా మీ మీకు కూడా ఒక చెల్లిలో అక్కతో సమానమే కదా, మీకు ఒక ఆడబిడ్డే కదా. ఇప్పుడు రెండు ప్రాణాలు మీరు బలి తీసుకున్నారు. ఆమె ప్రాణం, ఆమె కడుపులో ఒక చిన్న బిడ్డ శిశువు పెరుగుతుంది, భూమి మీదకి వచ్చి ఒక నిండు ప్రాణాన్ని కూడా మీరే తీశారు. ఆ ఉసురు మీకు ఖచ్చితంగా కొట్టుకుంటుంది, కొట్టుకోకున్నట్లేం పోదు. ఆ దేవుడు భగవంతుడు న్యాయము అన్యాయం అనేది చూస్తూనే ఉంటాడు, భగవంతుడు ఖచ్చితంగా శిక్షిస్తాడు. ఆమె పరిస్థితి ఎంత బాధపడి ఎంత నరకయాతనలో ఆమె చనిపోయిందో ఒకసారి ఆలోచించండి. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఒకసారి మీరు చూడండి మహిళల పరిస్థితి. ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు మీరు ఏం చేస్తున్నారు రాష్ట్రంలో? మహిళా హోమ్ మినిస్టర్ అనిత గారు ఏం చేస్తున్నారు? మహిళా పరిస్థితి ఒక నియోజకవర్గంలో కావచ్చు, జిల్లాలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు, మహిళలకి ఏదైనా అన్యాయం జరిగితే తోడుగా నేను ఉంటానని ఆ రోజు చెప్పారు. ఎందుకమ్మా అనిత గారు మీకు హోంమంత్రి పదవి అని ఈ రోజు మిమ్మల్ని అడుగుతున్నాం. ఒక మహిళ నిండు గర్భిణి ప్రాణం పోతే కనీసము మీరు రెస్పాండ్ కూడా కాలేదు. గౌరవ ఎమ్మెల్యే గారు కూడా తెలియజేయడం ఏమనగా, ఆమె భర్త ఆమెను చిత్రహింసలు పెడుతూ వేరే అతని దగ్గర కూడా పంపించాలని ప్రయత్నం చేశాడంట. మీరు ఎంక్వైరీ చేయించి ఎంక్వైరీ ద్వారా అతను ఎవరో అతను పట్టుకొని గౌరవ ప్రభుత్వానికి అదే విధంగా చట్టానికి కూడా మీరు అప్పజెప్పే బాధ్యత మీకుంది సార్. మీకు బిడ్డ ఉంటుంది, ఒక తల్లి ఉంటుంది, ఒక కూతురు, ఒక చెల్లెలు, ప్రతి ఒక్కరూ ఉన్నారు సార్. ఒకసారి ఆమె బాధ అర్థం చేసుకోమని మిమ్మల్ని కోరుతున్నాను. ఆమె ఆమెకి ఆమెకు ఖచ్చితంగా న్యాయం జరగాల. ఆమె ఒక కూతురికి, ఒక చిన్న కూతురు ఉంది, ఆమెకు న్యాయం జరగాల. అదే విధంగా గౌరవ సీఏ గారిని, టౌన్ సీఏ గారిని కూడా జిల్లా ఎస్పీ గారికి తెలియజేసుకుంటున్నాను. దయచేసి మా మహిళల బాధ అర్థం చేసుకోండి సార్. గౌరవ సిఐ గారిని, టౌన్ సిఐ గారిని వెంటనే సస్పెండ్ చేయాలి. ఆమె చనిపోయి మూడు రోజులు వేస్తారు, ఏం చేస్తున్నారు డిపార్ట్మెంట్? మీరు ఆమెకు న్యాయం చేయకపోతే మహిళా సంఘాలు, మహిళా నాయకురాళ్ళు పెద్ద ఎత్తున టౌన్ బంద్ కూడా మేము పిలిపిస్తాం. ఖచ్చితంగా ఆమెకు న్యాయం జరిగేంత వరకు మహిళలు పెద్ద ఎత్తున పోరాడతామని కూడా ఈ సభాముఖాన్ని తెలియజేసుకుంటున్నాను.